నమ్మదగిన గొప్ప దేవా, నీకు స్తోత్రములు తండ్రి. మా స్తుతులకు పాత్రుడా, నీకు వందనాలు ప్రభా. ఇక తండ్రి ఆకాశం నుండి మన్నాను కురిపించిన గొప్ప దేవా, ఇక తండ్రి దేవదూతలు తినేటువంటి ఆ ఆహారాన్ని ప్రభా ఇక తండ్రి నీ ప్రజలకు పెట్టావయ్యా. ఈ రోజున తండ్రి ఆకాశాల పక్షులను చూడుడి, అవి విత్తము కొయ్యవు కూర్చుకొనవు, అయినను నేను వాటిని పోషించుకొనిచున్నాను, వాటికంటే మీరు శ్రేష్ఠులు కారా అని నీ వాక్యం సెలవిచ్చిన రీతిగా ప్రభా ఇక తండ్రి ఆకాశం నుండి మన్నాను కురిపించిన గొప్ప దేవా, నీ బిడ్డల జీవితంలో ఏ లోటుపాట్లు ఉన్నాయో ప్రభా, ఏ ఆర్థిక పరిస్థితులు ఉన్నాయో ప్రభా, ఇదిగో తండ్రి మన్నాను కురిపించిన గొప్ప దేవా, నీ బిడ్డల జీవితంలో సమృద్ధిని అనుగ్రహించండి అయ్యా, నీకు వందనాలు ప్రభా. ఇదిగో తండ్రి ఎవరైతే వ్యాధి బాధలతో బాధపడతా ఉన్నారో ప్రభా, ఈ సన్నిధానంకి వచ్చి ఉన్నారో ప్రభా, వారి పరిస్థితులను చూస్తున్న గొప్ప దేవా మీరు ముట్టి స్వస్థపరచండి అయ్యా. యెహోవా రాఫాగా మా మధ్యలో ఉన్న గొప్ప దేవా, ఈ రోజున ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి ఇక ప్రభ మీరు ముట్టి స్వస్థపరచండి అయ్యా. ప్రతి ఒక్క బిడ్డకి పరిపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి అయ్యా, నీకు వందనాలు ప్రభా. మా స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, నీకు వందనాలు ప్రభా. ఆకాశము నీ సింహాసనము, నీ భూమి నీ పాదపీఠము తండ్రి, ఆకాశము నుండి చూసి ప్రభా ఇక తండ్రి నరులందరికీ తండ్రి న్యాయము తీర్చగలిగిన గొప్ప దేవా, వారికి ఉన్న ప్రతి పరిస్థితి నుంచి మీరు విడిపించి ప్రభా నీ సాక్షులుగా వాడుకోమని ప్రార్థిస్తున్నామయ్యా. ఎంతమంది బిడ్డలైతే ప్రభ నిలబడి ఆరాధించారో ప్రభా, ఆరాధనలో తండ్రి నైనా నిన్ను స్తుతించి మహిమపరిచి ఉన్నారు ప్రభా, ప్రతి ఒక్క హస్తాన్ని మీరు ఎత్త పట్టుకునమని ప్రభా, వారి ఆర్థిక పరిస్థితుల నుంచి తండ్రి, వారి కుటుంబ పరిస్థితుల నుంచి ప్రభా, వారి బలహీనతల నుంచి తండ్రి విడిపించి ప్రభా నీ నామ మహిమార్థమే నిలబెట్టుకునమని మా స్తుతులపైన ఆశ్రయుడైన గొప్ప దేవా, ఆ మా స్తుతులపైన ఆ పరలోక రాజ్యంలో గొప్ప దుర్గాన్ని కడతానన్నవయ్యా. ఇగో నిలబడి ఆరాధించిన ప్రతి ఒక్క బిడ్డని మీరు దీవించమని ఆశీర్వదించమని మా స్తుతి యాగాన్ని నీకే సమర్పిస్తూ మా ప్రభును మా రక్షకుడైనటువంటి క్రీస్తు వారి పేరట మనబడికి పొందుకుని నాము తండ్రి, ఆమేన్. దయచేసి అందరు కూర్చుందామండి. మరి ప్రాముఖ్యమైనటువంటి సమయానికి వచ్చి ఉన్నాం గనక మరి సమయాన్ని దైవ సేవకులకు అప్పగిస్తా ఉన్నాను. మరి దయచేసి అందరు కూడా చప్పట్లు కొడుతూ వారిని ఆహ్వానించుకుందాం.
కూడి వచ్చిన విశ్వాసులందరికీ కూడా పేరు పేరు చొప్పున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. సహోదరులకి అలాగే సహోదరులకి వీళ్ళందరికీ కూడా పేరు పేరు చొప్పున నా హృదయపూర్వకమైన వందనాలు. అలాగే నన్ను ఇక్కడ పిలిచిన మా తమ్ముడు రమేష్ని బట్టి, వాళ్ళ కుటుంబాన్ని బట్టి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. అలాగే అన్నను బట్టి, అలాగే తమ్ముడు బట్టి, వీళ్ళందరిని బట్టి కూడా మంచి వాయిద్యాలు వాయిస్తున్నారు, దేవుణ్ణి మహిమపరుస్తున్నారు. విలువైన మాటలు మనము ఈ రోజుని ధ్యానిద్దాం. చాలా నిశ్శబ్దంగా ఉంది, చక్కగా. నేను ఏదైతే ఈ రోజుని చెప్పాలనుకున్నానో అది నేను కరెక్ట్గా చెప్పేస్తాను.